నమస్తే, నేను మీ మోహన్, మీరు చూస్తున్నారు MK talks. Tirumala లడ్డు వివాదం తర్వాత హిందూ సమాజంలో ఆవేశం, ఆక్రోశం వ్యక్తమైన కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇది చాలామంది సోకాల్డ్ మేధావులకి గొంతులో వెలక్కాయ పడినట్టయింది. మన దేశంలో సెక్యులర్ అంటే అన్ని మతాలని సమానంగా చూసేవాడు కాదు. హిందూ సమాజం పైన, వారి మత విశ్వాసాలపైన అక్కసు వెళ్ళకక్కేవాడే సెక్యులర్. దీనికి ప్రకాష్ రాజ్ లేదా కమల్ హాసన్ అతీతులేం కాదు. తీర్థంలో తెగిన రాముడి తలని చేతిలో ఉంచుకుని ఆ పూజారి వెక్కి వెక్కి ఏడ్చిన రోజు లేవని నోర్లు, అంతర్వేదిలో మత పిచ్చితో ఎవడో రథాన్ని తగలబెడితే లేవని నోర్లు, అమ్మవారి రథానికి సంబంధించిన వెండి విగ్రహాలని దొంగలించినప్పుడు లేవని నోర్లు, గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా మత మార్పిడులు జరుగుతున్నా లేవని నోర్లు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పగానే లేస్తున్నాయి. ఎందుకు? సనాతన ధర్మాన్ని రక్షించాలి అనడం మత విద్వేషాలను రెచ్చగొట్టినట్ట కాదు కదా. సెక్యులర్ అంటే, సెక్యులర్ భావజాలం అంటే ఏ మతాన్నైనా సమానంగా చూడగలగాలి. ఏ మతం పైనైనా దాడి జరిగినప్పుడు అది హిందూ మతం పైనైనా, ఇస్లాం మతం పైనైనా లేదా క్రిస్టియానిటీ పైనైనా సమానంగా స్పందించగలగాలి. అప్పుడు మాత్రమే దాన్ని సెక్యులరిజం అంటారు. అలా ఉన్నప్పుడు మాత్రమే భారతదేశం సెక్యులర్ దేశంగా మనగలుగుతుంది తప్ప మరేం కాదు.